రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో బీజేపీ నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి కరీంనగర్ ఎంపీగా మరోసారి బండి సంజయ్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. బండి సంజయ్ని గెలిపిస్తే మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ అవుతారని ప్రజలు ఆలోచించి కమలం పువ్వు గుర్తుకి ఓటేయాలని కోరారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వల్లే గ్రామాల అభివృద్ధి జరుగుతుందన్నారు. మరోసారి మోడీ ప్రధానమంత్రి అయితే దేశం అభివృద్ధిలో మరింత ముందుకు సాగుతుందన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు దొంగ హామీలతో ప్రజల్ని మోసం చేస్తున్నాయన్నారు. మే 13న జరిగే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేయాలని బైక్ ర్యాలీతో ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు నంద్యాడపు వెంకటేష్, బీజేపీ మండల అధ్యక్షుడు అల్లూరి అశోక్ రెడ్డి, పడల గణేష్, బోయిని రాజు, అల్లూరి రవీందర్, గడ్డం రవి, మీసాల రవీందర్, రాచకొండ గంగనరసయ్య, అక్కినపల్లి నరసింహరావు, నేవూరి కిషన్, మొగుల శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
కమల పువ్వు గుర్తుకే
ఒక ప్రత్యేకత ఉంది. మరి మోడీ గారు కాశీ నుంచి గెలిచి ప్రధాని అయితే మరి దక్షిణ కాశీగా పేరొందినటువంటి మన కరీంనగర్ VEMULAWADA కూడా కరీంనగర్ పరిధిలోనే ఉంది కాబట్టి మరి ఇక్కడ నుంచి మనం మోడీ గారిని గెలిపించుకొని మోడీ గారికి సంజయ్ గెలిపించుకొని మోడీ గారికి గిఫ్ట్ చేయాలని కోరుతున్నాము. మరి క్షేత్రస్థాయి నుంచి ప్రతి ఒక్క బూత్ నుంచి మా కార్యకర్తలు ఇంటింటికి డోర్ టు డోర్ ప్రచారం చేసి మంచి స్పందన ఉంది. మరి గెలుస్తున్నామని చెప్పని మేము పోయే ఓటర్ని అడిగితే ఓటర్లే చెప్తున్నారు మాకు, మీరు ఇంత తిరుగుడు కూడా అవసరం లేదు, మేము గెలిపిస్తున్నాం, మేము మాటిస్తున్నాం అని చెప్పని చెప్తున్నారు. మంచి స్పందన ఉంది.
ఈరోజు ఎంపీ బండి సంజయ్ గారి గురించి, బీజేపీ గురించి బైక్ ర్యాలీ రుద్రంగిలో తీయడం జరిగింది. రుద్రంగిలో మంచి స్పందన ఉంది. పార్టీ కార్యకర్తలను బూత్ స్థాయి నుంచి బలోపేతం చేస్తూ బండి సంజయ్ కృషి గెలుపు కొరకు కృషి చేస్తున్నాము. నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి కావాలని ఆకాంక్ష.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక వర్గం ఓట్ల కోసము దిగజారి మాట మాట్లాడడం జరిగింది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఒక్క వర్గం ముస్లింలంతా కలిసి బండి సంజయ్ ఓడగొట్టాలనే ఒక మాట మాట్లాడారు. మేము ఈరోజు చెప్తున్నాం, మీరు ఒక వర్గం ఓట్ల కోసం పనిచేస్తున్నారు, మేము ఈ ప్రజల దేశ ప్రజల కోసం నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు. సబ్బండ వర్గాల కోసం ఇవాళ అంత్యోదయ అంటే చిట్ట చివరికి ఉన్న ప్రతి పేద వ్యక్తి కోసం పనిచేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. మేము చెప్తున్నాము, ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో మీరు ఒక వర్గం కోసం ఓట్ల కోసం మీరు కుమ్ములాటలు ప్రారంభించారు. మేమందరం కూడా ఓటు బ్యాంకుగా మారబోతున్నాము. మేమందరం ఐక్యంగా ఉన్నాము. ఐక్యతను చాటే రోజు మే 13వ తారీఖు అని మాకు ప్రజలందరూ కూడా వారు చెప్పడం జరిగింది. మే 13 నాడు ప్రతి బూతులో ప్రతి ఒక్క ఓటు కూడా కమల పువ్వు గుర్తు మీద పడుతుందని మేము విశ్వసిస్తున్నాము.